Preview, preview.
నమస్కారం, మన ప్రాంతం న్యూస్ ఛానల్కి స్వాగతం. రాజాపూర్ మండల కేంద్రంలో నేడు ఏర్పాట్లు చేసిన సాధారణ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జనంపల్లి anirudh reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆయా శాఖల పనితీరుపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. వివిధ శాఖల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలోని ప్రతి శాఖకు సంబంధించిన అధికారులు సక్రమంగా తమ విధులను సక్రమంగా నిర్వర్తించాలని సూచించారు. తొందరలోనే మండలంలోని ఫ్యాక్టరీలను సందర్శించి అధిక పొల్యూషన్ ఉన్న ఫ్యాక్టరీలపైన చర్యలు తీసుకుంటారని అన్నారు. అలాగే అన్ని శాఖల అధికారులందరూ సమిష్టిగా పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో M R O Vidyasagar, M P D O Lakshmidevi, M P P Susheela, vice M P P Mahipal, వివిధ శాఖల అధికారులు, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, వివిధ గ్రామాల సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
కొంచెము
కరెక్ట్ కాదు ఇది. మీరు టెన్ థర్టీకి అన్నారు, నేను స్వామి వివేకానంద ప్రోగ్రామ్ చేసుకొని పరిగెత్తుకుంటూ వచ్చిన ఇక్కడ టెన్ థర్టీ కన్నా ఒక్కరు కూడా బాధ్యత లేకుండా ఎట్లా? మీరు చెప్పాలి, ఎంపీటీసీ లేరు, సర్పంచ్ లేరు,
అందరికీ కాల్ చేస్తున్నాం సార్.
మరి ఎందుకు రాలే టైం? వాళ్ళు ఒక డిసిప్లిన్ లేకుండా అయిపోయింది. టైం కండక్ట్ చేయండి. నేను వచ్చినా రాకున్నా కానీ మీరు టెన్ థర్టీ కంటే టెన్ థర్టీ మీరు కండక్ట్ చేసినారు. మీరు
కోరం ఉండాల్సి వస్తుంది సార్.
లేకుంటే క్లోజ్ చేయండి, క్యాన్సిల్ చేసేయండి ప్రోగ్రామ్.
కోరం కోరం ఉండాలి.
ప్రోగ్రామ్ లేకుండా క్యాన్సిల్ చేయండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుంటే. రారు, వెళ్ళిపోదామంటారా చెప్పండి.
అట్లా అట్లా ఉండదు సార్.
మరి ఎట్లా చేస్తారు చెప్పండి, మీరు చెప్పండి.
అదే కాల్ చేస్తున్నాం సార్ మెల్లిగా.
కాల్ చేయండి, మరి రమ్మని చెప్పండి.
అందరికీ కాల్ చేస్తున్నాం. సుదర్శన్ మేము ఉన్నాం సార్. నలుగురు అవసరం సార్ మనకు అటెండర్లు. ఈయన ఒక ఆయనే ఉన్నాడు.
ఇరిగేషన్ మ్యాప్స్ ఉన్నాయా?
ఇరిగేషన్ మ్యాప్స్ ఎవ్రీ విలేజ్ లేవు సార్.
మరి దేనికి ఉన్నాయి?
మండల్ మ్యాప్
రాజాపూర్ మ్యాప్ మొత్తం మండల్ మ్యాప్లో ఉందా మీకు? ఎక్కడి నుంచి ఫ్లో అనేది?
మండల్
నేను ఆ టెన్ పర్సెంట్ రేట్ మార్ట్గేజ్ చేసిన డీటెయిల్స్ నాకు కావాలి. ఆ టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు వన్ వీక్ టైం ఇస్తాను. నాకు బోర్డ్స్ కనిపించాలి, వాళ్ళ వెంచర్ వాళ్ళకి నేను చెప్తాను. ఆ వెంచర్ మేము అందరం పోతున్నాం. పంచాయత్ సెక్రటరీ కంపల్సరీ ఉండాలి. ఆ వెంచర్ పోయిన తర్వాత టెన్ పర్సెంట్ లేఅవుట్స్ ఎక్కడున్నాయి నాకు బోర్డ్స్ చూపించాలి, ల్యాండ్ చూపించాలి. నాకు ఫస్ట్ రాజాపూర్ నుంచి స్టార్ట్ చేస్తానా, చొక్కంపేట నుంచి స్టార్ట్ చేస్తాను, ఆ రోజు చెప్తాను నేను. ఆ రోజు గిట్ట ఏమైనా ఉంటే మాత్రం రేరాకి అందరికి కంప్లైంట్స్ అక్కడి నుంచే పోవాలి. నమస్తే మారు.
వైస్ చైర్మన్ గారు, ఎంపీడీ గారు వచ్చి టెన్ థర్టీ నుంచి వెయిట్ చేస్తూ నేనే హాఫ్ అన్ అవర్ లేట్ అవుతున్నా, మీరు నాకన్నా లేట్ వచ్చినారు. ఇప్పుడు నాకు లేఅవుట్ మ్యాప్స్ నెక్స్ట్ వీక్ వస్తాను, వన్ డే బిఫోర్ చెప్తాను. ప్రతి లేఅవుట్ ఏ లేఅవుట్ పోతానో ఆ రోజు చెప్తాను. ఎన్ని ఉన్నాయి ఆ డేటా నాకు కావాలి. దాంట్లో ఏమైనా రిజిస్ట్రేషన్ ఏమైనా అయిందనేది కూడా డీటెయిల్స్ ఇవ్వండి. రైట్.
ఎయిట్ అన్న పెట్టండి. ఓకే ఓకే రండి. సెవెన్ చేయండి. ఇక్కడ కూడా ఎంపీ.
దానికి హాజరైన మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే anirudh reddy అన్నగారికి, అదేవిధంగా మైపాల్ అన్న గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ సార్ గారికి, ఎంపీడీఓ మేడం గారికి, కోఆప్షన్ అల్తాఫ్ గారికి కోవడానికి మీటింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం మూడు మూడు నెలలు స్టార్ట్ చేస్తాం. మన సమస్యల గురించి ఇంకా ఏమైనా ఉంటే గిటంగా మీరు ఫాలో చేసి మా వాళ్ళ ముందరికి నడిపించే పనులు ఉంటే గిటంగా మనం ఫాలో చేసి అడిగి పనులు చేసుకునే బాధ్యత మనకందరికీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు సార్ అలా చెప్తాడు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
లేదు, అప్పుడు దాని మేమున్నాం మేడం.
అప్పుడు మీరు లేరనుకుంటా, మీరు కూడా వచ్చిండ్రు కదా, ఎమ్మెల్యే పంపించిండని వచ్చినారు. ఎలక్షన్ ముందు, ఎలక్షన్ ముందు వచ్చినారు. అడుగు, రాలేదా మీరు? వచ్చి ట్యాంకు కట్టిస్తానని చెప్పినారు కదా.
అయితే స్కీమ్ అన్నది మేడం, సార్, స్కీమ్ అనేది క్లోజ్ అయిపోయింది సార్ టోటల్గా. అట్లా
శాంక్షన్ అయినట్ల స్కీమ్ ఎట్లా క్లోజ్ అవుతుంది?
లేదు, శాంక్షన్ ఏం లేదు మేడం.
మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు, మీరు వచ్చి తీసుకొని వచ్చిండ్రా లేదా?
కంప్లైంట్ వస్తే చూడాలి.
అవన్నీ నాకు చెప్పద్దు. మీరు వచ్చిండ్రు, మీరు వచ్చిండ్రు, శాంక్షన్ అయిందని చెప్పిండ్రు ట్యాంకు.
లేదు లేదు, శాంక్షన్ ఎప్పుడు ఏం
లేదు మేడం,
వాళ్ళకి ఇప్పుడు కూడా మీరు రండి హరిజన వాడికి, వాళ్ళు నీళ్ళు సరిపోతలేవు.
లేదు
వాళ్ళకి చిన్న ట్యాంకు చిన్న ట్యాంకు
మేడం మనం రంగారెడ్డి కూడా ఎస్సీ
మేడం. మనం రంగారెడ్డి కూడా ఎస్సీ కాలనీ కాబట్టి సార్ మనం
సరిపోతుంది అన్నారు.
అవతల సైడ్ చెప్పినప్పుడే కట్టినాం కదా మేడం.
పెట్టినాం, దానికి శాంక్షన్ ఉంటే దాన్ని పెట్టినాం. అప్పుడు మీరు చెప్పగానే కట్టినాం. అది ఎస్సీ వాళ్ళు కట్టినారు దాంట్లో.
అక్కడేసి వాళ్ళు కాదు, రైల్వే రైల్వే గేట్
అదే అదే తర్వాత దీనికి
రైల్వే ట్రాక్
అవతలది, ట్యాంక్
దీనికి శాంక్షన్
మనము మనం కన్సిడర్ చేసినప్పుడు ఆ జేబీఎస్ఆర్ కెపాసిటీ సరిపోతుంది అనుకున్నాం మేడం.
అవతలది. ఏం లేదు, మీరు వేస్తాము చిన్న ట్యాంక్ కట్టిస్తామని చెప్పి ఒప్పుకొని పోయినారు.
అన్నాం దానికోసం.
మీరు ఆ రోజు ప్రపోజలు
ప్రపోజల్స్ అయితే
అంటే స్కీమ్ క్లోజ్ అయిపోయింది సార్, ప్రపోజల్ పంపించాము.
మీరు మాట్లాడిండ్రు కదా, ఎమ్మెల్యే కూడా మీతో ఫోన్లో మాట్లాడిండు నా ముందు.
సర్పంచ్ సర్పంచ్ గారు చెప్పేది ఏంది, మీకు శాంక్షన్ అయిందని చెప్పినారు, ఇప్పుడు స్కీమ్ క్లోజ్ అయింది అంటున్నారు.
నేను చెప్ చెప్పినారు, ఎమ్మెల్యే కూడా మాట్లాడినారు మీతో అక్కడ.
లేదు లేదు లేదు,
క్లారిటీ ఇవ్వండి.
నేను విన్నా,
కాలేదంటే
మనం మనం పంపించాం సార్.
ఎమ్మెల్యే మాట్లాడిందా లేదా?
కాలేదంటే నాకు డీటెయిల్స్ ఇవ్వండి, శాంక్షన్ చేపిస్తాము, కంప్లీట్ చేపిస్తాము అని
ఓకే, నేను సార్ పంపిస్తాను.
చిన్న ట్యాంక్
ఓకే,
చెప్పండి.
అయినా చాలు, దానికి
అది
అదే తప్పకుండా మేడం.
చిన్న ట్యాంక్ చాలు. మీరు ఆ రోజు ఎమ్మెల్యేతో నా ముందే ఫోన్లో మాట్లాడింది.
అంటే నేను లేను మేడం, ఎస్సీ గారు గారు లేదు, నేను జనరల్గా వచ్చినా చెప్పు ఆ రోజు లేను.
అవును, నేను మీరు వచ్చినారంటున్నారు కదా, మీరు మీరు రాలేదు, వీళ్ళు వచ్చిండ్రు. ఈయన ఎప్పటికి వస్తాడు, ఈయన అడిగి అడిగి వాళ్ళు కూడా అలసిపోయినారు అడిగి అడిగి.
ఇప్పుడు మిగిలే ఇప్పుడు ఏమైనా బడ్జెట్ మిగిలితే దాన్ని ప్రపోజల్
నీళ్ళు సరిపోవాలి,
మీరు నాకు డీటెయిల్స్ ఇవ్వండి, ఒకసారి
చిన్న ట్యాంక్ అయినా చాలు.
ఓకే ఓకే సార్.
రివ్యూ చేసుకుందాము. ఈ ఒక్క దగ్గర కాదు, మొత్తం మండల్ది ఒకసారి Review తీసుకొని మిషన్ భగీరథ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పండి, అది ఎట్లా Solve చేయాలో కూర్చొని చేద్దాం.
అవును sir. Okay okay sir. Okay, thank you sir.
ఎంత ఉంది మనకు? టెన్ కేఎల్ ఉంది. ఆ టెన్ కేఎల్ ఒకసారి నింపితే మనకు వచ్చేసి ఇంటికి ఒక నాలుగు బిందెలు కూడా రావు. సఫిషియెంట్ వస్తాయి నీకు సార్. అట్లా కంటిన్యూ చేయండి.
ఇప్పుడు నేను కూడా ఎందుకు వచ్చినా, ఈ థర్టీ ఫస్ట్ ఏంటి సర్పంచ్ అది అయిపోతుంది, కలవాలి కదా అని చెప్పి వచ్చినా నేను. మళ్ళీ మా సీఎం గారు వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇస్తే వాళ్ళు ఆరు నెలలు ఉంటారు మాతోని. కాబట్టి వాళ్ళు ఏదున్నా కానీ పాపం వాళ్ళు రాసుకొని ఈ థర్టీ వన్ డేస్లో వాళ్ళు కూడా ఆ లోపల కొన్ని కంప్లీట్ చే కంప్లీట్ చేస్తే వాళ్ళు కూడా కొన్ని ప్రజలు చూపించుకునేటట్టు ఉంటుంది. ఓకే
నూట ఇరవై ఆరు, అదేవిధంగా పెంటావైలెంట్ వ్యాక్సినేషన్స్ నూట ఇరవై ఆరు.
ఎంక్వైరీ అయినాక అర్హులు ప్రభుత్వ ఆదేశాల మేరకు పంపిణీ జరుగుతుంది.
సార్, ట్వంటీ సెవెంత్ లోపల చేయమన్నారు కదా, ఒకసారి చెక్ చేస్తాను. ట్వంటీ సెవెంత్ లోపల డేటా మొత్తం కంప్లీట్
మనది అయిపోయినాయి సార్, కంప్లీట్ చేస్తున్నాను.
అయిపోయింది.
మనం ప్రెజర్ చేసిన సర్పంచ్ పని ప్రెజర్ చేస్తేనే మేము ఈ ప్రెజర్ తట్టుకోలేక వర్క్ చేసినాం. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా మేము అడుగుతూనే ఉన్నాము. కానీ ఇప్పటిదాకా అయితే బిల్స్ రావాలి, అడుగుతున్నాను. లాస్ట్ జిల్లా వాళ్ళు అడిగాను, అంతకుముందు జిల్లా వాళ్ళు అడిగాను, బిల్స్ అయితే నాకు కంపల్సరీ కావాలి మేడం. ఎందుకంటే మాకు ఇప్పుడు రేపు ఫస్ట్ అయిపోతుంది, నెక్స్ట్ వచ్చే సర్పంచ్ మళ్ళీ మేము అడుక్కోవాలి బిల్స్ కోసం. సంతకాల కానీ దేనికి అడుగుకునే పరిస్థితి మాకు ఏర్పడుతుంది. సర్పంచ్ల సమస్య అర్థం చేసుకుని ఇమీడియట్గా మాకు బిల్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ బిల్స్ చాలాసార్లు అడుగుతా ఉన్నాను నేను, ప్రతి బిల్లు అడుగుతున్నాను దీంట్లో. కాబట్టి ఖచ్చితంగా బిల్స్ అనేవి కంపల్సరీ మ్యాండేటరీ అయితే అవసరం మాకు అందరికీ.
సర్పంచ్ గారు నిన్న సాయంత్రం ఆరున్నరకి కలెక్టరేట్లో మీటింగ్ ఉండింది.
చెప్పండి ఓకే,
డిఆర్డిఓ సార్ని కూడా నేను అడిగినాను, సర్పంచ్లు చాలా అడుగుతున్నారు డబ్బులు సార్, ఇప్పటికే లేట్ అయిందని అంటే ఒక ట్వంటీ డేస్లో వస్తాయి అని చెప్పారు సార్. సార్ అయితే చెప్పిన మాట
ఎందుకంటే ఇంతకుముందు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒకళ్ళు ఎక్స్టెండ్ చేస్తేనే మాకు అడగనీకే చేసుకొని అధికారం ఉంటుంది. ఒకవేళ ఎక్స్టెండ్ కాబట్టి ఇక్కడ రేపు ఫస్ట్కే క్లోజ్ అయిపోతే మా పరిస్థితి ఇంకా ఏమంటే ఘోరంగా ఉంటుంది సర్పంచ్ల పరిస్థితి, బిల్స్ రా. కాబట్టి అర్థం చేసుకొని కొంచెం మీరు కూడా మీ పై అధికారులు చెప్పేసి కొంచెం తెచ్చే ప్రయత్నం చేయండి మేడం ప్లీజ్.
అట్లా అట్లా ఏమి ఉండకపోవచ్చు. ఎఫ్టీఓలో ఆల్రెడీ మీకు ఇచ్చాము కాబట్టి అట్లా పాత బిల్స్ కూడా పేమెంట్ అవుతాయి.
అవుతాయి పేమెంట్స్, కానీ ఇంత పర్ఫెక్ట్ మేము కొంచెం చేయలేం కదా మేడం సర్పంచ్ల మీద మీకు.
వాళ్ళ పీరియడ్లో కంప్లీట్ చేయాలండి అది వాళ్ళది.
సార్ని అయితే అడిగినాను నేను, పీడీ సార్ని అడిగితే ట్వంటీ డేస్లో వస్తుండొచ్చు అన్నారు.
Thank you madam.
కావాలి మేడం. అందుకని ఒక టూ మల్టిప్లై చేసినాం కదా, మిగతా కూడా చేపిస్తాను. ఇప్పుడు కొత్త బడ్జెట్లో సర్పంచ్
రైతులకు ప్రతి గ్రామం మేడం
సర్పంచ్ వాళ్ళకు కూడా ఫోన్ చేస్తూనే కరెంట్ లేవు, వైర్లు
ప్రపోజల్ ఇస్తాను.
మేడం మీకు ఇంతకుముందు నాకు క్వశ్చన్ ఇద్దరు అడిగిన క్వశ్చన్ అయితే కరెంట్ ఎక్కువ అవుతుందని.
లేవు.
మీరు ప్రతి ట్రాన్స్ఫార్మర్కి మీరు ఏబీసీ స్విచ్ ఫిట్ చేస్తే ఈ కరెంట్ మళ్ళీ మళ్ళీ పోదు. ఎంపీపీ గారు వీళ్ళు ఖచ్చితంగా ప్రతి ట్రాన్స్ఫార్మర్ ఏబీసీ ఇస్తే ఇట్లా ఎల్సీలు మళ్ళీ మళ్ళీ ఎవరు తీసుకోరు, ఎవరు ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసుకొని పని చేసుకుంటారు.
దానికి సరిపోయిన బడ్జెట్ కావాలి కదా సర్పంచ్ గారు.
వీళ్ళు ఏబీసీ స్విచ్ లేయరు, ఎల్సీ తీసుకోవాల్సి వస్తుంది, కరెంట్ పోతుంది, ఈ ఊళ్ళో ఇబ్బంది అవుతుంది. క్వశ్చన్ చేస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం పోయి పోయి కరెంట్ అంటాం. మేము కూడా అంటా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కరెంట్ పోతుందని చెప్తా.
అది మీరు
అదే ఏబీసీ స్విచ్ ఉంటే వాళ్ళే ఆఫ్ చేసుకుంటారు కదా, కరెంట్ పోదు కదా, అందరూ పోదు కదా కరెంట్ అంతా.
అట్లా సపరేట్ మీరు కన్జ్యూమర్ సపరేట్ చేసుకోకూడదు సర్పంచ్ గారు.
మేడం కరెక్టే మేడం, మీరు మీరే వచ్చి చేస్తారు కానీ మీరే అవి మీరే పని చేస్తే ఒక్క గ్రామానికి కరెంట్ పోతుంది.
కానీ కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ట్రాన్స్ఫార్మర్కి బడ్జెట్ అవసరం పడుతుంది కదా.
మీరు ఎల్సీ తీసుకుంటే మొత్తం ఎంటైర్ డివిజన్ మొత్తం పోతుంది కదా, సబ్ డివిజన్ మొత్తము.
ఒక్కొక్క ఏబిసి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
మరి అది ఏదైనా ఫస్ట్ రిక్వైర్మెంట్ దానికి ఇవ్వండి. మీరు ఒక్కరి ఒక ఊరు సమస్య కోసం మొత్తానికి కరెంట్ ఆఫ్ చేస్తారా? చూడండి మేడం, మీరు మీకు ఎందుకంటే మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్, మీరు ఇంజనీర్స్, మీకు సైన్స్ ఎంత పెద్ద అనేది నేను కాదు.
వీలైనంత వీలైనంత బడ్జెట్ ఎంత ఉందో దాని దాని ప్రకారంగా ఫోర్ ఫైవ్ పెట్టించినాం రీసెంట్గా.
Please try to understand my problem madam clearly. నేను నా ఒక సమస్య చెప్తున్నా, రాయపల్లి గ్రామం ఉంది, ఎట్ the సేమ్ టైం మిగతా గ్రామాలకు తర్వాత మేడం
రాయపల్లికి మీకు ఏబిసి మొన్ననే పెట్టించినా కదా సర్పంచ్ గారు. మొన్న రాయపల్లి పెట్టించినాను కదా ఏపీసీలో ఉదయపల్లి కూడా.
పెట్టించారు, పెడుతూనే ఉన్నారు. నేను నాలుగేళ్ళకి ఇప్పుడు అయినా లేదు, ఇప్పుడు పెడతారు మేడం.
కానీ ప్రతిదీ క్లియర్ కావాలంటే తగినంత బడ్జెట్ ఉండాలి కదా. ఉన్న వరకే నేను ప్రపోజ్ చేస్తున్నాను.
అవును, ఏదో ఒకటి చేయాలి కదా మేడం. నేను టూ మీరు వచ్చినాక టూ జనరల్ బాడీస్ అయినాయి, ఏదో ఒకటైనా క్లియర్ చేయాలి కదా మీరు.
అవును, చేపించినాం కదా.
ఏమో మేడం, మీకు మీకు తెలియదు. మీరు వచ్చి మన సమస్య మొన్న ప్రజాపాలన మా ఊళ్ళో వచ్చినప్పుడు చూసిపోయారు కూడా, మళ్ళీ మీరు రికవర్ చేయాలంటే నేను చెప్పలేను madam.
అవును, ఈసారి మళ్ళీ బడ్జెట్ వస్తే మళ్ళీ రాయపల్లికి నేను ప్రపోజ్ చేస్తాను, దానికి ఇబ్బంది ఏం లేదు.
Okay, thank you madam, thank you very much.
మాది కూడా కేతిరెడ్డిపల్లి ప్రాబ్లం.
సరే.
ఎప్పుడు
ఐదారు మండల్స్కి ఒక ఆయన ఉన్నాడట, ప్రశాంత్ రెడ్డి అని.
ఉంటుందమ్మా. ఇప్పుడు మనం చెప్పండి ప్రశాంత్ చీఫ్ గెస్ట్ నేను చెప్పినాను, అధికారులు కంపల్సరీ అటెండ్ కావాలి. లేకుంటే మీరు కలెక్టర్కి రాయండి, ఎవరో యాబ్సెంట్ ఉన్నారు ఒకసారి మీరు రాయండి, నేను టేకప్ చేస్తాను.
Next meeting.
Next meeting అందరు అవైలబుల్ ఉండాలి అధికారులు.
పంచాయతీ.
ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఖచ్చితంగా మట్టి అవసరం పడుతుంది కదా, అయినప్పుడు సరే వేరే వాళ్ళు చేయొచ్చు.
ఏ ప్రాజెక్టు ఏ చెప్ప చెప్తాను, నేను చెప్తాను, నేను రూలే మాట్లాడతాను.
ఓకే ఓకే.
ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా కానీ కూడా ఆ ప్రాజెక్ట్లో క్లియర్గా మెన్షన్ ఉంటుంది, ఇంత మట్టి అవసరం అని గ్రావెల్. ఆ గ్రావెల్కి కూడా సీనరేజ్ ఫీజు కట్టి తీసుకురావాలి. కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు, దొంగతనం ఎత్తుకొని వచ్చి మట్టేస్తున్నారు, ఆ సీనరేజ్ ఫీజు కడతలేరు.
క్వారీ మెన్షన్ చేస్తారు సార్ దాంట్లో. గవర్నమెంట్ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు క్వారీ ఉంటుంది,
ఎంత ఉంటుంది, ఏ క్వారీ ఏందనేది దగ్గర పొలాల నుంచి దగ్గర అవుతుంది కదా, డిస్టెన్స్ తక్కువ కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు దగ్గర నుంచి కొట్టుకొని ఆ పైసలు తినేస్తున్నారు.
అప్రూవ్డ్ క్వారీ ఇస్తారు.
ఎన్ని ఉదండపూర్ రిజర్వ్ కానీ దేనుకున్నా కానీ సీనరేజ్ ఉంటే అంత ఉంటుంది, అందరు దొంగ మట్టిలు కొడుతున్నారు, అది ఒప్పుకోరు. కావాలంటే కలెక్టర్ గారికి ఇస్తే పర్మిషన్ ఇస్తారు, దీనికి అప్రూవల్ ఉందని మా అంటే ఒక పదిహేను రోజులు లేట్ అవుతుంది, అవునా కదా? ఆ రూల్స్ ఫాలో కావాలి.
ఇదియాంపల్లి మొత్తం తీసుకోపోయి సార్ మట్టి ఇదియాంపల్లి చేను మొత్తం తిరిగేసి సార్.
తెలుసు నాకు, అప్పుడు అన్ని తీస్తారు డేటా, ఎవరు తీసుకుపోయింది దేనిపైన యాక్షన్ తీసుకుంటాం.
మనం కూడా మనం కూడా మన గ్రామ పంచాయతీ వెళ్ళినప్పుడు ఆపితేనే ఆపి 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 సార్.
మీరు చెప్పండి కలెక్టర్, మీరు సర్పంచ్ గారికి చెప్పండి, సీనరేజ్ బిల్ కడితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విలేజ్కి వస్తుంది కదా.
సామాన్యంగా అప్పుడు ఆపి సార్.
వాళ్ళు కొట్టుకుపోయిన పది కోట్లు అయితే రెండున్నర కోట్లు ఊరికి రావా? వాళ్ళు పది లక్షలు ఇరవై లక్షలు గుడికి అని చెప్పి మోసం చేసి ప్రజలని చెరువు చెరువులు కొట్టుకుపోయారు, చెరువు చెరువులు మట్టి కొట్టుకుపోయినారు. ఎవరికి లాసు? గ్రామ పంచాయతీకి లాసు, గవర్నమెంట్కి లాసు. రేపు ఆ చెరువు ఒండు మట్టి మొత్తం పోతే నీళ్ళు కిందికి ఎట్లా ఇంకుతాయి, రైతులకు నీళ్ళు ఎట్లా వస్తాయి? ప్రకారం పోతే ఎవరు ఇన్వాల్వ్ కారు, నేను కూడా ఇన్వాల్వ్ కాను. మీ రూల్స్ ప్రకారం మీరు పోండి, మీ రూల్స్ డివియేట్ అయితేనే మేము ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. పబ్లిక్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తేనే మేము ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. అధికారులకి మేము ఎప్పుడు అడ్డం రాము. మీరు రూల్ ప్రకారం పోతే ఎవ్వరు మీ దగ్గర రారు, మీ పక్కన నేను కూడా నిలబడతా. మిషన్ భగీరథ నేను కూడా అపోజిషన్ నుండి ఇప్పుడు చూస్తే మనం ఇక్కడికి వచ్చినప్పుడు సర్పంచ్ కానీ మనం పార్టీలు గురించి మాట్లాడొద్దు, మనం ప్రజల సమస్యల గురించే మాట్లాడాలి. వాళ్ళకి ఏం అవసరం ఉంది, మీ గ్రామాలకి మనకి ఏం అవసరం ఉంది, మళ్ళీ వచ్చే జనరల్ బాడీ మీటింగ్ వచ్చే వరకు ఎన్ని సమస్యలు తీరినాయి, ఎన్ని సమస్యలు ఇంకా పెండింగ్ ఉన్నాయి, దానికి నేనేం పని చేయాలి మీరేం పని చేయాలి అనేది మనం అది ఆలోచిస్తూ ముందుకు పోతేనే పనులు జరుగుతాయి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మళ్ళా గొర్రెల గురించి అడిగినారు, గొర్రెలకి ఆరు మందికి ఇచ్చినారు, కండు వేసుకున్నది ఇచ్చినారు కొంతమంది మాట్లాడినారు, కొంతమంది ఏమో అసలు గొర్రెలే రాలేదని. మళ్ళీ మేము మొన్న అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా నేను మా నేను అడిగినాను గొర్రెల గురించి మాట్లాడాలి, అంటే నెక్స్ట్ డే అసెంబ్లీ ఉండేది క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ వస్తుంది. అంటే తప్పకుండా గొర్రెల గురించి మాట్లాడతాం, ఎందుకంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. పోయిన జనవరిలో తీసుకున్న అమౌంట్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. నేను గత ప్రభుత్వం అని మాట్లాడను, ఎందుకంటే ఆ పైసలు ఎక్కడ పోయినాయి ఏం పోయినాయి అనేది మా సీఎం గారే త్వరలో రివ్యూ పెట్టుకొని దాని గురించి మాట్లాడతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మళ్ళా మా వైస్ ఎంపీపీ గారి పక్కన ఉన్నప్పుడు చెప్పినారు, వెటనరీ హాస్పిటల్ రాజాపూర్లో కూడా బాగాలేదని, అక్కడ వెళ్దాము సందర్శించి ఆ హాస్పిటల్ కూడా దాన్ని ఎట్లా బాగు చేయాలనేది ఆలోచిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అంగన్వాడీ స్కూల్స్ పాదయాత్ర చేసినప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు చూస్తాను, స్కూల్స్లో కొన్ని చెత్త పడిపోతున్నాయి, ఫ్యాన్లు లేవు, బిల్డింగ్ సరిగా లేవని. మాకు సీఎం గారు పది కోట్ల రూపాయలు ప్రతి ఎమ్మెల్యేకి నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఫండ్గా ఇస్తామని చెప్పినారు. దాని గురించి ఆలోచించినా నేను సర్పంచ్ మీరు ఉన్నారు, ఇంకా ఈ నెలలో వస్తాయి మీరు, నేను కూడా సీఎం గారు చెప్పడం జరిగింది, మీకు ఇంకా ఆరు నెలలు మీకు, ఎందుకంటే ఆరు నెలల తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ అని చెప్పడం జరిగింది. అంటే ఇంకా దాని గురించి ఇంకా డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు మీకు ఇంకా ఎక్స్టెన్షన్ ఇచ్చి ఈ సర్పంచ్ ఇంకా ఆరు నెలలు ఉండాలని చెప్పి కూడా నేను అన్అఫీషియల్గా సీఎం గారికి చిట్చాట్లో మాట్లాడేటప్పుడు చెప్పడం జరిగింది. చూద్దాం, మనకు తెలుస్తుంది ఇంకా ఇరవై రోజుల దాని గురించి. మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను ఇంకా ఆరు నెలలు, ఎందుకంటే కలిసి ఒక ఆరు నెలలన్నా మీతో పనిచేయాలని ఉంది. అదేవిధంగా అంటే మా అమ్మున్నారని కాదు, మా అమ్మ ఉంటేనే నాకు ప్రాబ్లం, అన్ని క్వశ్చన్స్ అడుగుతుంది, మీరుంటే నాకేం ప్రాబ్లం లేదు, మీకోసం అని మాట్లాడుతున్నాను. విద్యుత్ సమస్య గురించి చెప్పినాను. Panchayat Raj roads, Panchayat Raj roads sanctions అయినాయి, దాని గురించి రివ్యూ చేస్తే ఫండ్ లేదు, రోడ్లు ఏమో వేసేస్తున్నారు. సరే మీరు ఎలక్షన్స్ ఉన్నాయి, అది కొబ్బరికాయలు కొడితే రోడ్ వేస్తే ఓట్లు పడితే అని వేస్తారా, లేకుంటే గ్రామ అభివృద్ధి కోసము ప్రజల ముందు రోడ్లు వేయాలని వేస్తారా, అది మీకే వదిలేస్తాను. కానీ వేసిన రోడ్లకి మీకు నేను ఎలక్షన్ ముందు కూడా ప్రతి గ్రామంలో మాట్లాడినాను, సర్పంచ్ల గురించి మీకు ఏవైతే పెండింగ్ ఉన్నాయో తొందరగా మీకు బిల్స్ కూడా రిలీజ్ చేస్తారని చెప్పేసి నాకు అమ్మ పెండింగ్ బిల్స్ ఏవేవి ఉన్నాయో నాకు ఇస్తే తొందరగా వాళ్ళకి, ఎందుకంటే మిత్తులకు తెచ్చుకొని వాళ్ళు రోడ్లు వేసినారు, ఆ మిత్తులు కట్టుకునేందుకు ఆ రోడ్డుకు వచ్చే పైసలు కూడా వాళ్ళకి సరిపోవు, పాపం అందరూ బాధపడుతున్నారని చెప్పి కూడా నాకు తెలుసు. దాని గురించి కూడా కాదని మొన్ననే పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని కలిసినాను, నేను చెప్పడం జరిగింది. అన్ని డీటెయిల్స్ ఇవ్వమని చెప్పింది. కొన్ని కొత్త రోడ్స్ కూడా అన్ని అన్ని కాన్స్టిట్యున్సీ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండరింగ్ చేయాలని ఉన్నారు. అది కూడా మనకి ఏమైనా డీటెయిల్స్ ఉంటే పంచాయతీరాజ్ నుంచి నాకు ఏఈ గారితో కూడా మాట్లాడినాను నేను, సో జవహర్ గారితో ఆ డీటెయిల్స్ ఇస్తే నేను తొందరగా ప్రాసెస్ చేసి ఆ కొత్త రోజు కూడా వచ్చేటట్టు చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యేకి మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి గ్రామానికి ఏదన్నా అభివృద్ధి చేసేదానికి చేయాలనుకుంటున్నాను కాబట్టి మీరు అందరు సహకరించి మీ గ్రామాల్లో ఏం కావాలి, ఏమన్నా కమ్యూనిటీ బిల్డింగ్సా లేకుంటే ఏమన్నా అంటే డైరెక్ట్ నేను ఇవ్వగలుగుతాను ఆ ఫండ్ ఎమ్మెల్యే ఫండ్ కిందికి. కాబట్టి మీకు ఏమేమి కావాలనేది నాకు కొంచెం డీటెయిల్స్ మీరు తొందరగా ఇస్తే ఎంతవరకు ఇవ్వగలుగుతానో మీకు చెప్పి మీ పీరియడ్లోనే మీకు ఇవ్వాలనుకుంటున్నాను. మీరు దయచేసి తొందరగా నాకు ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ప్రతి గ్రామం అభివృద్ధి ముందు కదా, మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫండ్ వస్తుంది, మళ్ళీ ఆ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక లెటర్ పెట్టడం జరిగింది.
రంగారెడ్డిగూడ నుండి కల్లపల్లి వరకు, కల్లపల్లి నుండి ఇదిగాన్పల్లి, మళ్ళీ ఈ రోడ్డు రాజాపూర్ వరకు డబుల్ రోడ్ శాంక్షనింగ్ కోసము పెట్టడం జరిగింది. ఆ రోడ్డు త్వరలో శాంక్షన్ అవుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దాదాపు నలభై ఐదు కోట్ల రోడ్డు, అది డబుల్ రోడ్. దాని తర్వాత ఇటు సైడ్ చూస్తే రాజాపూర్ నుండి దొండ్లపల్లి వరకు డబుల్ రోడ్ ఉంది. దాని తర్వాత డబుల్ రోడ్ లేదు, నవాబ్పేట వరకు లేదు. అది సెకండ్ దాంట్లో తీసుకొస్తాను ఆ ఫండ్స్ అని చెప్పి. మళ్ళీ ఇటుపక్క నుంచి చూస్తే రంగారెడ్డిగూడ నుంచి తిరుమలాపూర్ వరకు అది కూడా సెకండ్ విడతల అది కూడా డబుల్ రోడ్ అవుతుంది. నేను చెప్పినట్టు నా మాట మీద ఒక రింగ్ రోడ్ లాగా, ఒక you road లాగా ఇక్కడి నుంచి ఈ రోడ్డు అటు కింది పక్క రోడ్డు త్వరలో వన్ ఒక సంవత్సరం లోపలనే ఆ డబుల్ రోడ్ కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మన తాండాలు చూస్తే రోడ్స్ ఎక్కడ బాగాలేవు, లింక్ రోడ్స్ అనేది దాని గురించి కూడా ఎస్టీ వెల్ఫేర్ అక్కడ నుండి కూడా మనం నిధులు తీసుకురావచ్చు. దానికి సపరేట్గా ఎస్టిమేషన్ వేయించి ఆ రోడ్స్ కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. అవి కూడా కంప్లీట్ చేస్తాను. ఈ వన్ టూ ఇయర్స్ లోపల మన మండలంలో ప్రతి గ్రామానికి బీటీ రోడ్ ఉండేటట్టు కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. మీకు సర్పంచ్ అందరు కూడా తెలియజేస్తున్నాను. దత్తత తీసుకోవాలని చెప్పి మాట్లాడుతున్నాను. ప్రతి గవర్నమెంట్ స్కూల్ ప్రతి గవర్నమెంట్ స్కూల్ని తీర్చిదిద్దుతా, ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్కి వచ్చి చదువుకోవాలనేలాగా చేస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ప్రతి ఫ్యాక్టరీ వాళ్ళు ఏదైతే ఎస్సీజెడ్ పొలేపల్లిలో ఉన్నారో ఇక్కడ కూడా స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ ఉంది, దానిపైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది రంగారెడ్డిలో ఉన్న. ఆ రోజు కూడా మాట ఇచ్చిన పొల్యూషన్ ఉన్న ఫ్యాక్టరీస్ మాత్రము వాళ్ళు పొల్యూషన్ బంద్ చేసుకోవాలి, లేకుంటే ఫ్యాక్టరీలు బంద్ చేసుకోవాలి. ఎలే నేను మీ గురించి కూడా మాట్లాడినాను. పొల్యూషన్ కూడా ఆమె ఈ లేడీ అనుకుంటా, ఆమెతో మాట్లాడినాను, ఆమెతో మాట్లాడినాను చెప్పినాను. వన్ డే బిఫోర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను. ఏ రోజు ఒక రోజు ముందు చెప్తాను. మార్నింగ్ అధికారులు అందరు ఉండాలి, ప్రతి ఫ్యాక్టరీకి వెళ్తాను. పొల్యూషన్ ఉంటే మాత్రం ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాను, దానికి మాత్రం వెనక జరగను.
వాళ్ళు
నేను పదేళ్ల నుండి పొల్యూషన్ పైన కొట్లాడినాను. నాకు తెలుసు కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు వస్తారు, మాకు పొల్యూషన్ కనిపిస్తుంది, పొల్యూషన్ లేదని రాస్తారు. ఇప్పుడు నేను జడ్చర్లకు ఎమ్మెల్యే, ఇప్పుడు నేను నిలబడతాను అక్కడ, పొల్యూషన్ కనిపించిందంటే పొల్యూషన్ రాస్తాం, పొల్యూషన్ లేదనేది మాత్రం వాళ్ళు రాస్తే ఇంకా పై అధికారులతోనే మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మీ పొలాలకు కూడా వస్తున్నాయి, రాపల్లి పొలాలకు కూడా మొత్తం ఎస్సీ నుంచి నీళ్ళు వస్తున్నాయి, అక్కడ కూడా విజిట్ చేస్తాం. టైం ఇచ్చిన వాళ్ళకి త్రీ వీక్స్ లోపల టైం ఇచ్చాను, త్రీ వీక్స్ లోపల యాక్షన్ తీసుకోకుంటే నేను యాక్షన్లోకి వస్తాను. Thank you.